కలిసి యాంకర్ శివజ్యోతి తిరుమలకు వెళ్లింది. ఈ క్రమంలోనే వారు శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్లో నిలబడగా భక్తుల కోసం సేవలకు ప్రసాదాన్ని పంపిణీ చేశారు. అయితే ఆ ప్రసాదం తీసుకున్న శివజ్యోతి, ఆమె స్నేహితుడు ‘తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచ్చెస్ట్ బిచ్చగాళ్లం మేమే’ అంటూ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అది చూసిన నేటిజన్లు, హిందూ ధార్మిక సంఘాలు శివజ్యోతితో పాటు ఆమె స్నేహితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను, సోను, కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు, కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను, సోను, కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు, కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.